హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామందికి వెల్లుల్లిపాయలు వలాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది. ఎందుకంటే వెల్లుల్లిపాయల పైన పొట్టు తీసేటప్పుడు గోలు అనేవి నొప్పి పెడుతూ ఉంటాయి. ఈ చిన్న చిన్న టిప్స్తో చాలా ఈజీగా వెల్లుల్లిపాయల పైన పొట్టు అయితే చాలా ఈజీగా తీసుకోవచ్చండి. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. ముందైతే వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్నా సరే పాడవకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే ఈ విధంగా వెల్లుల్లిపాయలను ఒలుచుకోవాలి. ఆ పాయల్ని సపరేట్ చేసుకోవాలండి. అందులో ఏమైనా పాడైపోయిన పాయలు గట్టు ఉంటే అవి పక్కకు తీసేయండి. మనం అలానే వదిలేస్తే వాటి వల్ల వేరే కూడా పాడైపోతాయి. ఈ విధంగా మొత్తం పొట్టునైతే సపరేట్ చేసేసుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయల్ని ఒక పెద్ద బాక్స్లో అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రీగా ఉండే బాక్స్లో వేసుకుంటే దానిపైన ఎలాంటి మూత అనేది పెట్టకూడదు. దానిపైన కప్పు ఏం పెట్టకుండా అలానే ఫ్రీగా వదిలేస్తే ఎన్ని రోజులైనా మనకి పాడవకుండా ఉంటాయి. ఈ విధంగా ఒక బాక్స్ తీసుకొని అందులో మనకి ఎన్ని అవసరం ఉంటాయో అన్ని వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక బాక్స్ని ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా అటు ఇటు అంటే సరిపోతుంది. చాలా ఈజీగా వాటిపైన పొట్టు అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మనం ఫింగర్స్ ఇలా అంటే చాలు ఆ పొట్టు అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా మనం పచ్చళ్ళు గట్రా పెట్టేటప్పుడు ఎక్కువ వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా ఫింగర్స్తో అంటే చాలండి, చాలా ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. వెల్లుల్లిపాయలు తీసుకొచ్చేటప్పుడు అవి అలానే వదిలేస్తే ఖచ్చితంగా లోపల అనేది పాడైపోతూ ఉంటుంది. గుల్లగుల్లగా వచ్చి అవి మొత్తం పాడైపోతాయి. ఇంతకుముందు చూపించా కదా, ఆ పైన పొట్టు అనేది తీసేసి ఒక ఫ్రీగా ఉండే డబ్బాలో వేసేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా చేత్తో ఎలా అంటే చాలండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకో టిప్ ఏంటంటే, ఇది కూడా చాలా ఈజీగా మనం పొట్టునైతే తీసేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలో అన్నీ ఒక బౌల్లో వేసుకొని అందులో వాటర్ అయితే వేసుకోవాలి. ఆ వాటర్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ వాటిని అలానే వదిలేయాలండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా వదిలేస్తే సరిపోతుంది. తర్వాత ఇలా చేత్తో ఇలా అంటే చాలు, మన మన గోళ్ళకైతే అసలు నొప్పే రాదండి. ఈ విధంగా చాలా ఈజీగా తీసేయచ్చు. ఈ టిప్ అయితే మనం ఎన్ని వెల్లుల్లిపాయల పైన పొట్టుని ఈజీగా తీసేయొచ్చండి. మామూలు వాటర్లో వేయకుండా మామూలుగా తీస్తే మాత్రం ఫింగర్స్ చాలా పెయిన్ వస్తాయి. అందుకే నేనైతే ఈ విధంగా చేస్తాను. అలాగే ఆ బాక్స్లో వేసినవి కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు గట్టా ఇలాంటి వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. మీరు ఎలా వెల్లుల్లిపాయల పైన పొట్టును తీస్తారో కింద అయితే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను.
చూడండి, ఈ విధంగా చేత్తో పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే చాలు, పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.